Mic mic.
గ్రామం సంబంధించినటువంటి పాండు అనేటువంటి బూత్ అధ్యక్షుడి మీద, బీజేపీ పార్టీ బూత్ అధ్యక్షుడి మీద ఎల్ఎల్సీ కాలువ ఆయకట్టు నానాయకట్టు సంబంధించిన విషయంలో ఈ బీజేపీ కార్యకర్త మీద, అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యుల మీద తీవ్రంగా దాడి చేసిన దాన్ని తీవ్రంగా భారతీయ జనతా పార్టీ ఖండిస్తుంది. ఈ దాడికి ఎవరైతే ప్రోత్సహించినారో, దాడి అయితే ఎవరైతే చేశారో వాళ్ళందరి మీద కూడా క్రిమినల్ కేసులు నమోదు చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. దాడులను భారతీయ జనతా పార్టీ ఏ రకంగా కూడా ప్రోత్సహించదు. ఈ దాడి చేసుకోవడము, దాడులు చేయడము, ప్రత్యేకంగా దాడులు చేయడాన్ని పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇది గ్రామాల్లో లేనిపోని విషయాలకు, చిన్న చిన్న విషయాలలో దాడి చేసుకుని పెద్ద విషయాలు చేసేదానికి ఇది ఒక నాంది పలికేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి దాడులను వెంటనే సంబంధించినటువంటి పోలీసు యంత్రాంగం కూడా దాడి చేసిన వారి మీద వెంటనే కేసులు పెట్టి ఇట్లాంటి దాడులను ప్రోత్సహించకుండా కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాము. ఎవరైతే కార్యకర్త కూడా పూర్తిగా భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా పూర్తిగా వాళ్ళ కుటుంబానికి భరోసా ఇస్తున్నాము. భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద కానీ, భారతీయ జనతా పార్టీ నాయకుల మీద కానీ, క్షేత్రస్థాయిలో పనిచేసే వారి మీద కానీ వాళ్ళ మీద ఎలాంటి దాడి చేసినా సహించేది లేదని ఈ సందర్భంగా దాడి చేసిన వాళ్ళను హెచ్చరించడం జరుగుతుంది. ఇది పార్టీ ముసుగులో చేసేటువంటి వ్యవహారము. అటుపక్క టీడీపీ అని చెప్తున్నారు, టీడీపీ పార్టీ ముసుగు వేసుకుని చేయడం సరికాదు. ఎందుకంటే టీడీపీ పార్టీకి కూడా కూటమిలో ఉన్నాము, టీడీపీ పార్టీ కూడా చెడ్డ పేరు తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇది ఏ రకంగా కూడా కూటమి నాయకులు కూడా సహించకూడదు, ప్రోత్సహించకూడదని ఈ సందర్భంగా కోరుతున్నాను. నా పేరు నాగరాజు గౌడ్, బీజేపీ అసెంబ్లీ కోకనేరు.
ముసుగులో అన్నారు అంటే ఇప్పుడు ఏ పార్టీకి చెందిన నాయకులు సార్?
వాళ్ళు టీడీపీ నాయకులు, టీడీపీ నాయకుల అండదండలతో నానాయకట్టు చేసేటువంటి నీళ్లు వాడే వాళ్ళు ఈరోజు టీడీపీ ముసుగులో చేయడం చాలా దురదృష్టకరము. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు చేసేదే తప్పు. ఈరోజు ఆయకట్టు రైతు నీళ్లు ఆయకట్టు రైతుకు ఆయకట్టు చేసేటువంటి రైతు పొలానికి రావాలి. నానాయకట్టు చేసేవాళ్ళు దౌర్జన్యంగా, అదేవిధంగా ఎవరో ఒక అండదండలతో చేయడం ఇది సరైనటువంటి పద్ధతి కాదు. వాళ్ళ పార్టీ నాయకులు కూడా వాళ్ళ మీద క్రమశిక్షణ రహిత చర్యలు చేపట్టాలని నేను పెద్దలకు కోరుతున్నాను.